కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
30,000తో కొన్నావా? అచ్చా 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 అచ్చా. 30,000తో కొన్నావా? ఏ ఊరునా మీది?
కదిరేనా?
కదిరేనా? అచ్చా, చెప్పు ఎంతతో కొన్నావా?
30,000తో కొన్నామన్నా.
30,000తో కొన్నావా? అచ్చా, జత 17,000 ఇచ్చే రేటేనా?
జత.
17,000 అండి జత. జత అయితే 17,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17,000 జత 17,000 అండి. జత 17,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17,000. నువ్వు ఎంత చెప్పినావు జత? 13,000 చెప్పినావా? జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000 అండి. జత 13,000. జత 13,000. 11,000. జత 11,000 అండి. జత 11,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11,000. జత 11,000 అండి. జత 11,000. జత 11,000 అండి. ఎంత జత? జత ఎంత?
24,500 చెప్తాడా.
24,000. 24,500 ఇచ్చే రేటేనా?
7, 21, 21.5.
ఎట్లంటే అట్లా. కితా జోడా? 18,000. 18,000 అండి జత. జత 18,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా అన్నాడు. జత 18,000.
నువ్వు ఎంత చెప్పినావునా ఇవి? 19,000. జత 19,000 అండి. జత 19,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 19,000. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పు? 12,000 జత. జత 12,000. అబ్బా, జత 12,000.
12,000.
12,000. జత 12,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 12,000. జత 12,000 అండి. జత 12,000. 13,000 జత 13,000. అచ్చా అచ్చా. వీటికి రా. జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నా ఎంతనా? 16,000. మూడు 16,000. మూడు 16,000 అండి. మూడు వచ్చి 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినావునా? 70 మొత్తమా? 75,000. ఎన్ని ఉన్నాయి నా? ఎన్ని ఉన్నాయినా? 10 వచ్చి 75,000 అంటున్నాడండి. 10 వచ్చి 75,000 అంటున్నాడు. 75,000. పెద్ద కొంచెం రాబ్బా ఏమో. 75,000 అండి. 75,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 75,000. 75,000 అండి. ఎంత? మూడు కలిసి 43,000 అండి. మూడు వచ్చి 43,000. మూడు 43,000 అండి. మూడు 43,000. ఎంత చెప్పినా? రెండు కలిసి 30. రెండు కలిసి 30 అండి. రెండు కలిసి 30. గీనిస్ రెండు కలిసి చూసాండవా? అచ్చా, ఏ ఊరు? అచ్చా. ఆహా. నో ఎంతనా జత ఇవే? ఇవే ఎంత చెప్పినాబ్బా?
మంచి మంచి పోతులే ఎత్తుకోండి.
ఎత్తుతాడబ్బా.
అదే మంచి మంచి ఎత్తుకోండి.
అట్లేం లేదులే, అన్నీ ఎత్తేవే. ఎంత చెప్పినాబ్బా? నీకు అడిగినాను కదా.
ఇట్లా వచ్చే యూట్యూబ్లో మాట్లాడినా
కాదు, ఎంత ఎంత? అచ్చలే అచ్చా. ఓ ఎంత చెప్పినారా? నాకు చెప్పబ్బా. 21. మూడు వచ్చి 21 చెప్పినాడండి రైతు. 21, 21,000 అండి. 21,000 చెప్పినాడు.
చెప్పినాపా ఎంత? 22,000. 22,000 అండి. 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. కితాజీ 15,000, 15,000 అండి. 15,000, 15,000. గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఇప్పుడైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు కొనడానికి. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం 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 తీసుకోండి.
మాయాలే
ఏ ఊరునా?
రైవేరు కోడూరునా
రైల్వే కోడూరా? ఇన్ని కొనేసారా?
అన్నీ కొన్నామన్నా.
ఎంత కొన్నారా?
ఒక్కొక్క 20 వేలు పడింది, 20 వేలు పడింది.
20,000 అండి. ఒక్కొక్కటి 20,000తో కొన్నారు. రైల్వే కోడూరు వాళ్ళు, రైల్వే కోడూరు వాళ్ళు వచ్చి 20,000తో కొన్నారండి. 20,000తో కొన్నారు. వీళ్ళైతే చాలా సంతోషంగా ఉంది. ఎట్లుందబ్బా మార్కెటా?
దాన్ని ఒక రకంగా ఉంది, ఇప్పుడు డౌన్ అయిపోయింది.
డౌన్ అయిందా? అచ్చా,
ఎలా రేపు డౌన్.
సంతోషంగానే ఉన్నారండి. డౌన్ అయితే మార్కెట్ చాలా వీక్గా ఉంది, చాలా బలహీనంగా నడుస్తుందని వాళ్ళు అంటున్నారు. 20,000? 20,000 అండి. ఒకటి 20,000. 20,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 20,000. నో ఉండో, నీతో పని ఉంది. 20,000 అండి. ఉత్తన్నాని సీనియర్ వ్యాపారస్తుడైనా ఈయనైతే చాలా. ఎంత చెప్పినా 20,000? ఆహా, 20,000తో రైతు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడండి. చూడండి, గొర్రెల మేకల సంత జరుగుతుంది, ప్రతి మంగళవారం జరుగుతుంది. ఎంత చెప్పినా? 13,000 జత, 13,500 జతనా? 13,500 అండి జత. జత 13,500. 13,500కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500 అండి. ఎంతప్పా బాబు?
ఈ 20 చెప్పినానా?
20,000 రెండు. ఎవరు?
గాలివీడు.
గాలివీడు. 20,000. ఏం చదువుతున్నావు నాయన?
నాది ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయిందా? అచ్చా. 20,000 మూడు, మూడు 20,000 అండి. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఇప్పుడైతే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు కొనడానికి. అమ్మడానికి అయితే ఇతర ప్రాంతాల నుండి లేకుండా ఈ ప్రాంత వాసులు అమ్ముతారు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
ఏరియాలోనా?
ఎంత కొన్నారు అని?
26 కొన్నారంట, 26 కొన్నారంట.
26, 4, 24,000తో కొన్నారండి 4. నా ఎంతనా?
నో ఎవరివా? రైతు అయితే ఇక్కడ అందుబాటులో లేడండి, బిజీలో ఉన్నాడు ఇతను. గొర్రెల మేకల సంత జరుగుతుందండి ఈ కదిరిలో. కదిరిలో అయితే గొర్రెల మేకల సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది వస్తారు, వచ్చి కొంటున్నారండి. గొర్రెలు మేకలు అయితే ఈ కదిరి ప్రాంతానికి చెందిండేటివే. కదిరి గొర్రెల మేకల మార్కెట్లో కదిరి ప్రాంతానికి చెందిన వాళ్ళు తెస్తారండి. బాబు ఎంత మా రేటా? ఎంత చెప్పినా అబ్బా రేట్? ఎంత చెప్పినా? <laughs> బయట పోయినారా? 23,000 జత. జత 23,000. యా ఊరినా? 10,000. 23,000 అండి జత. 23,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 అండి. 23,000 జత, 23,000 అండి. 23,000 జత. నో ఎంత చెప్పినారన్నా? ఎవరు లేరా? ఎంతబ్బా? 35,000 అండి. 35,000 రైతు. 35 అన్నీ కాదు జత.
15,000 చెప్పిన.
జత 15,000. ఏ అంత తక్కువ చెప్పినా?
ఏముండే సరిగ్గా ఆడికి అమ్మాలి చివరిగా
అమ్మలేకపోతున్నా. ఏ మార్కెట్ చాలా బలహీనంగా ఉంది కదా.
మార్కెట్ మందం.
శ్రావణ శనివారాలు 12,000తో అడుగుతున్నారు. 12,000తో జత అడుగుతున్నారండి. జత 12,000తో అడుగుతున్నారు.
20,000 బోలేవా?
కితా బోలే?
20,000.
22,000 అండి. 22,000.
రావుని లంజాకొడుకు రాకూడదు సంతకు, రాకూడదు సంతకు.
ఉండు, రికార్డ్ అవుతుంది దీనిలో, రికార్డ్ అవుతాయి.
బోలు.
22,000 అండి. 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
లక్ష్మీనారాయణ నన్ను చూసినావు నువ్వు?
ఓ ఎంత చెప్పినాప్పా? కాదా? ఎంత చెప్పినారా? 17,000. 17,000 అండి జత. జత 17,000. జత 17,000 అండి. జత 17,000. జత 17,000 అండి. జత 17,000. జత 15,000 అండి. ఓ ఎంత చెప్పినారా? మీవేనా? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా?
జత 15,000 చెప్పు.
జత 15,000.
15,000.
జత 15,000 అండి. జత 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000 అండి. జత 15,000 అండి.
బాబు ఎంత చెప్పారమ్మా? ఎంత చెప్పారా? 18,000 జత. జత 18,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000. జత 18,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 18,000 అండి.